నిన్న పిఠాపురం నియోజకవర్గానికి సంబంధించి ఏదైతే మల్లం గ్రామంలో జరిగినటువంటి ఘటన జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా మొట్టమొదటిగా ఖండిస్తా ఉన్నాం. మొట్టమొదటి నుంచి ప్రస్తుత పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులు, రాష్ట్ర అధ్యక్షుడైనటువంటి గౌరవ ఉప ముఖ్యమంత్రి వర్యులు మొట్టమొదటి నుంచి ఒకే మాట, ఒకే బాట, అన్ని కులాలని గౌరవించాలి, అన్ని మతాలని గౌరవించాలి, చూపరాదు అనేటువంటి పవన్ కళ్యాణ్ గారి ఉద్దేశం. దురదృష్టం, మల్లంలో ఒక పేదవాడు ఇల్లు నిర్మించుకునే భాగంలో అక్కడ కరెంటు పని నిమిత్తం ఇంకొక పేదవాడిని పనికి పెట్టుకోవడం జరిగింది. ఎవరైతే చనిపోయినటువంటి అబ్బాయి ఉన్నారో వారు కూడా జనసేన పార్టీ సభ్యుడు. దాంట్లో ఆయనకి సభ్యత్వం కార్డు కూడా ఉంది. జనసేన పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ముందు ఆ అబ్బాయి మరణానికి చింతిస్తా ఉంది జనసేన పార్టీ. కాకపోతే అక్కడ జరిగిన సంఘటన ఇరు వర్గాలు మాట్లాడుకోవటం, మాట్లాడుకుని ఒక అంగీకారం రావడం జరిగింది. ఇది అన్ని కులాల్లో, అన్ని మతాల్లో కొంతమంది ఉత్సాహవంతులు కానీ, కాకపోతే ఇటువంటి కార్యక్రమాన్ని అడ్డు పెట్టుకుని వారు లైమ్ లైట్లోకి రావడానికి ప్రయత్నం చేసేటువంటి కొంతమంది వ్యక్తులు అన్ని కులాల్లో ఉండటం సహజమైపోయింది. ఇప్పుడు ఈ రోజుల్లో రాజకీయంగా ఎదుగుదల కోరుకుంటున్నారు ప్రతి ఒక్కరు. అటువంటి భాగంలో ఏదైనా కొంతమంది అక్కడ జరిగి ఉండొచ్చు. కాకపోతే మీడియా సోదరులు కూడా ఇటువంటి మీ అందరికీ నమస్కరించి అడుగుతా ఉన్నా, నేను మీడియాలో చూసాం. ఇది ఇటువంటి సున్నితమైనటువంటి అంశాలని పూర్తిగా తెలుసుకుని ప్రచారం చేయకపోతే ఈరోజు సోషల్ మీడియా చాలా యాక్టివ్గా ఉంది. నిన్న ఒక మీడియాలో వచ్చినటువంటి వార్తని చాలా ఉత్సాహంగా సోషల్ మీడియా అంతా కూడా ప్రచారం జరుపుకోవడం జరిగింది. దాన్ని ఉద్దేశించి ఈరోజు సమస్య పూర్తవునప్పటికీ కూడా మీడియా వారు దీంట్లో సంయమనం పాటించకపోతే ఇది సాక్షాత్తు ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారి నియోజకవర్గం కాబట్టి ఇది రాష్ట్ర వ్యాప్తంగా బయట ఉన్నటువంటి ప్రజలు చాలా అన్యాయం జరిగిపోయిందని భావిస్తూ ఇది వర్గ వైషమ్యాలకు దారితీసేటువంటి ప్రమాదం ఉంది. కాబట్టి మీడియా వారు కూడా సంయమనం పాటించాలని, ఏదేమైనా పవన్ కళ్యాణ్ గారికి ఒకటే ఒక కోరిక, అన్ని వర్గాలు కలిసి ఉండాలి. ఉదాహరణకి ఈరోజు జగన్మోహన్ రెడ్డిని గద్దె దింపడానికి కూటమి ఏర్పాటు చేసుకోవడంలో భాగం మరి మొన్నటి వరకు రంగా గారి యొక్క సమస్యల్లో మరి కమ్మవారు కాపువారు చాలా ఇబ్బంది పడేటువంటి పరిస్థితి ఉంది. మరి ఈ రోజు ఆ రెండు కులాలను కూడా కలిపి ఎక్కడ సమస్య లేకుండా చేసేటువంటి నాయకుడు, ఇచ్చిన మాట ప్రకారం కులాలన్నీ కలపాలి అనేటువంటి నాయకుడు. అలాగే కోనసీమలో సోదరులు, చెట్టుపల్లి సోదరులు, కాపు సోదరులకి మధ్యలో గొడవలు పెట్టి రాజకీయాలు జరుపుకునేటువంటి కొంతమంది వ్యక్తులు అక్కడ ఉన్నటువంటి యువతని గొడవలు దింపేవారు. సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారు కలగజేసుకుని అక్కడ ఉన్నటువంటి చెట్టుపల్లి యువతల్ని, కాపు యువతని కలిపి అక్కడ కులాలు కలిపేటువంటి ఆలోచన విధంగా ఇక్కడ కోనసీమలో జరగడం జరిగింది. ఈ రోజు కూడా ఇటువంటి దళితుల మధ్య కానీ ఇటు అగ్రవర్ణాల మధ్య కానీ ఎటువంటి ఇబ్బందులు రాకూడదనేటువంటి ఆలోచనతోనే పిఠాపురం నియోజకవర్గంలో చరిత్రలో ఎప్పుడూ లేని విధంగా సోదరిమణి దళిత ఆడపడుచు మరి దేవి సూర్యప్రకాష్ గారికి అనేక మంది అగ్రవర్ణం వాళ్ళు మార్కెట్ కమిటీ పదవి కావాలని ప్రయత్నించినప్పటికీ కూడా జనసేన పార్టీ స్టాండ్ తీసుకుని సోదరి దేవి సూర్యప్రకాష్ గారికి మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కట్టబెట్టి జనసేన పార్టీ మరి వెనకబడిన కులాల పట్ల జనసేన పార్టీకి ఉన్నటువంటి అంకిత భావాన్ని తెలియజేసిందని ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. అలాగే పెద్దాపురం నియోజకవర్గంలో మార్కెట్ కమిటీ చైర్మన్ పదవి కూడా సామర్లకోట మార్కెట్ కమిటీకి సంబంధించి మరి మొట్టమొదటిగా జానకి రామారావు గారు ఈయన జిల్లా పార్టీ కార్యదర్శిగా ఉన్నారు. వారికి కూడా ఇవ్వడానికి మేము ప్రయత్నం చేసినప్పుడు అక్కడ కూడా మహిళ అయినప్పుడు వారి కోడలు కూడా అక్కడ ఆవిడ ఎస్సీ మహిళ. ఇది జనసేన పార్టీ యొక్క ముఖ్య ఉద్దేశం అని మీడియా వారు గుర్తించి సంయమనం పాటించి ఈ సమస్యని ఇక్కడతో పరిష్కరించే విధంగా మీడియా వారు కూడా సహకరించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మేమందరం దళితులం కానీ మేము కానీ ఒక అన్నదమ్ములు లాంటిటువంటి పరిస్థితి ఉన్నటువంటి పిఠాపురం నియోజకవర్గంలో మేము ఎప్పుడూ కూడా అన్నదమ్ముల కింద ఉంటాం. ఇక్కడ మాకు దళిత యువకుడు మా పెద్దాపురం నియోజకవర్గానికి సంబంధించినటువంటి విజయరాయపురం ఎంపీటీసీ గారు, అలాగే మరో దళిత సోదరుడు బిఎన్ రాజు గారు, అలాగే స్టేట్ కమిటీలో డైరెక్టర్ గా ఉన్నారు ఎస్సీ కమ్యూనిటీ నుంచి లాజర్ బాబు గారు, జానకి రామారావు గారు, మార్కెట్ కమిటీ చైర్మన్ దేవి సూర్యప్రకాష్ గారు, అనేక మంది యువతని ప్రోత్సహిస్తా ఉంది జనసేన పార్టీ. దయవుంచి మేము కూడా అక్కడ మల్లం గ్రామం వెళ్తా జరుగుతుంది. మేము అందరం అన్నదమ్ముల కింద ఉంటాం. ఆల్రెడీ ఆర్డీఓ గారు, ఎంఆర్ఓ గారు, పోలీసు వారి సమక్షంలో శాంతి కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఏదైతే అక్కడ ప్రమాదవశాత్తు చనిపోయినటువంటి కుటుంబానికి అక్కడ ఆ ఇంటి యజమానితో కూడా వారికి కొంత భద్రత కల్పించడం కాకుండా జనసేన పార్టీ కూడా మరి ఏదైతే మాకు ఇన్సూరెన్స్ ఉందో దాని ద్వారా కూడా మేము ఆ కుటుంబానికి రక్షణగా నిలుస్తాం. ఇకపై ఎటువంటి సమస్యలు రావని దీన్ని దయించి మా నాయకుడైనటువంటి పవన్ కళ్యాణ్ గారికి ఆపాదించొద్దు, జనసేన పార్టీకి ఆపాదించొద్దు. మొన్న శంఖవరంలో జరిగినటువంటి అంబేద్కర్ గారి యొక్క, పూజ్యులు అంబేద్కర్ గారి యొక్క సంఘటన కూడా జనసేన పార్టీకి ఆపాదించాలని ఒక వర్గం వారు చూస్తే పోలీసు వారు విచారణ చేసి అది ఎట్టి పరిస్థితుల్లో జనసేన పార్టీకి సంబంధం లేదు, అది వైసీపీ పార్టీకి సంబంధించినటువంటి వ్యక్తులని నిర్ధారించడం కూడా జరిగింది. ఇటువంటి సున్నితమైనటువంటి అంశాలని పదే పదే మీడియా వారు కూడా ప్రచారం చేయొద్దని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు.